హాయ్ అండి. kartikamasam రోజు దీపారాధన చేస్తే చాలా మంచిది అంటారు. kartikamasam రోజు తెల్లవారుజామున తులసి కోట ముందు, ఏదైనా టెంపుల్ ముందు దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపం వెలిగించే ప్లేస్లో నీళ్లు చిమ్మి బాగా తుడిచి పసుపు రాసి బియ్యపిండితో ముగ్గు వేసి ముగ్గు మీ ముగ్గు దగ్గర పసుపు కుంకుమతో అలంకరిస్తారు. అలంకరించిన తర్వాత బియ్యం తీసుకొని బియ్యము దీపం ఎక్కడ పెట్టాలనుకుంటున్నారో అక్కడ బియ్యం పోసి బియ్యం మీద తమలపాకులు పెట్టి తమలపాకుల మీద బియ్యపిండితో చేసిన ప్రమిదలను ఉంచుతారు. ప్రమిదలు ఉంచిన తర్వాత అందులో రాత్రంతా రాత్రంతా ఆవు నెయ్యితో నానబెట్టిన మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని పెడతారు. kartikamasam ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు kartikapurnima రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని వెలిగించినా చాలు.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు kartikapurnima వెలిగించడం కుదరదని వారు ఏదైనా కార్తీక సోమవారం వెలిగించుకోవచ్చు.
దీపారాధన ఇంటి యజమాని చేత చేయిస్తే చాలా మంచిది. kartikamasam రోజు దీపారాధన చేయడం వల్ల సిరి సంపదలు పెరుగుతాయని, అదృష్టం కలిసొస్తుందని పండితులు అంటారు. తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వల్ల ప్రతి పనిలో విజయం లభిస్తుంది అంటారు. పౌర్ణమి రోజు వెలిగించే దీపాలకు చంద్రకాంతి ప్రసరిస్తూ పాజిటివ్ ఎనర్జీని మీలో ఉంచు ప్రవహింపచేస్తాయి. పూజ తర్వాత దాన ధర్మాలు చేసేవారికి పూర్వీకుల ఆశీర్వాదాలు లభిస్తాయని అంటారు.